హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramubabu garu abbai, our channel Nageswararao. Friends, ఇదిగోండి మిషను షెడ్ నుంచి ఇప్పుడే తీసుకొచ్చామండి. మిషన్కి పెట్టుబడి వచ్చి ఒక 2 lakhs దాకా అయిపోయింది. 2 lakhs maximum అక్కడ ఇక్కడ జాగ్రత్తగా చూసుకొని తెచ్చాము. లోన్ పెట్టి ఫైనాన్స్ చేయించి చూడండి, అవి కింద ఉన్నాయి కదా రోలర్సు, ఆ రోలర్సు కొత్త వేసాము. రోలర్ వచ్చి ఒక్కొక్కటి 5,000 అండి, 10 రోలర్లు. అలాగే ఇదిగో బేరింగ్ అండి, ఇది రౌండ్ బేరింగు 70,000 అండి బేరింగ్ వచ్చి. బేరింగ్ పోయింది, బేరింగ్ కూడా కొత్తది వేసామండి. మొత్తం మీద మిషన్కి వచ్చి 2 లక్షలు అయిందండి. మనకి ఏదో వచ్చేస్తుందని జనాలు అనుకుంటారు, కానీ పెట్టుబడులకి అన్నీ వెళ్ళిపోతాయి. అలాగే లైన్ బోర్లు అన్నీ కూడా చేయించుకొని రెడీగా చేసుకోవాలి. అలాగే మిషన్ పనిచేయాలంటే, భీమవరాన్ని మిషన్ పనిచేయాలంటే ఈ యొక్క రేకులు ఉండాలండి. రేకులు లేకపోతే మిషన్ రాదు. ఈ యొక్క రేకులు వచ్చి 1 లక్ష రూపాయలండి. మిషన్ మొత్తానికి అయితే రెడీ చేసామండి. వెల్డింగ్లు అవి ఇవి షెడ్ మొత్తం టోటల్ వర్క్ అంతా కలిపి 2 lakhs దాటిందండి. ఫైనాన్స్ చేయించామండి మనము. భీమవరం లొకాలిటీ వాళ్ళు ఎవరైనా సరే ఉంటే మేము చేపల చెరువులు తవ్వుతామండి, చెప్పండి. అలాగే చిన్న చిన్నవి పెద్ద పెద్ద అలా కొన్ని కొన్ని లోపల లోపల ఉంటాయండి, అవన్నీ కూడా టోటల్గా చేయించామండి. జనాలు ఏమనుకుంటారంటే వాళ్ళకేంటి బాగానే ఉంది కదా, బాగా చేస్తున్నారు కదా అంటారు, కానీ మాకు తగ్గ కష్టం ఉంటుంది. ఇదిగండి ఇప్పుడు తవ్వబోయే చెరువు. ఈ చెరువు కంప్లీట్ అయ్యేటప్పటికి మళ్ళీ ఇక్కడే వీడియో పెడతాను టోటల్గానే. మేము తవ్వే చెరువు ఇదేనండి.
2 లక్షలు అంటే అసమస్య కదండి మాకు. టోటల్గా ఆయిల్ అన్నీ కూడా టోటల్గా దీంట్లో మెయింటెనెన్స్ అంతా తీస్తే మ్యాక్సిమం 2 లక్షలు చేయాలంటే మేము మార్చి వరకు చేయాలండి. మార్చి వరకు చేస్తే 2 లక్షలు దీని మీద తీయగలమేమో అని నేను అనుకుంటున్నాను. మార్చి ఏప్రిల్ అయిపోద్దండి ఇంచుమించు. పెట్టుబడి అన్నీ కూడా తీయాలా, మీకు తెలిసిందే కదా. ఎక్కడైనా బయట వడ్డీకి తెచ్చామంటే ఎంత అవుతుందో మీకు తెలుసు కదా. ఓకేనండి, వీడియో చూడండి, ఎవరిని కించపరచందుకు కాదు ఈ వీడియో, డీటెయిల్స్ తెలుసుకుంటారని. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో వస్తాయండి, మన ఛానల్ని వాచ్ చేయండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ అండి. చెరువు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నేను మీకు వీడియో చూపిస్తానండి. ఓకే, బాయ్ అండి, బాయ్ అండి అందరికీ.